బిస్మిల్లా. पूरा मडगार ले टायर। पूरे चार टायर ले ले, अच्छा मडगार नजदीक से ले टायर। 87,530 కిలోమీటర్ రన్నింగ్ అయిందండి. 2000 pearl white CNG and petrol Maruti Ertiga VXI CNG 1.5 body hitech back seating capacity 7 2022 manufacturing of 2022. Dicky అందరికి ఏసీగా.
పెట్రోల్ సిఎన్జి అక్షరాల 87,500. నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరియు తెలంగాణ ప్రజలకు, ఖమ్మం జిల్లా వాసులు, భద్రాచలం జిల్లా, ఉమ్మడి జిల్లా రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ ప్రజలకు సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ మాది. ఫర్ సేల్ సెకండ్ హ్యాండ్స్ కార్స్ అమ్మబడును. ఇది 2022 Ertiga car, petrol and CNG, 2022 petrol and CNG model వచ్చేసి 2022 మ్యానుఫ్యాక్చరింగ్ అండి. బండి కూడా 87,530 కిలోమీటర్ రన్నింగ్ అయింది. ఏసీ పర్ఫెక్ట్ ఉంది. బండి వైట్ కలర్, 4 సీల్ టైర్లు ఉన్నాయి. బండి కూడా సూపర్ క్వాలిటీ ఉందండి. సమీ కార్ బజార్ తెలంగాణ ఖమ్మంలో ఈ కార్ అమ్మటానికి ఉంది. దీని ధర వచ్చేసి ఓనర్ వచ్చేసి 9,80,000 చెప్తున్నారు. బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అక్షరాల ఇన్సూరెన్స్ కూడా 2025 ఫిబ్రవరి వరకు ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. మారుతి కంపెనీ వాళ్ళది ఇన్సూరెన్స్ డాక్యుమెంట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. లేడీస్ పేరు మీద ఉన్నది బండి కూడా. ఇది వచ్చేసి 8/4/2022, 7/4/2037 వరకు దీనికి వ్యాలిడిటీ గ్రీన్ ట్యాక్స్ ఉంది. బండి ఇది అమ్మటానికి ఉంది. అక్షరాల 9,80,000 ఓనర్ చెప్తున్నారు కాస్ట్. బార్గెనింగ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు, రేటు ఇబ్బంది లేదు. బండి petrol Maruti Ertiga petrol CNG అమ్మబడును. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో బండి అమ్మటానికి ఉన్నది. 4 సీల్ టైర్లు, బండి చాలా తక్కువ, first owner, single owner, only 87,530 kilometre running బండి. Showroom track, showroom to showroom చేపిస్తాం. డాక్యుమెంట్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ తెలంగాణ ప్రజలు మరియు ఖమ్మం ప్రజలు, ఖమ్మం వాసి ప్రజలు మరియు భద్రాద్రి జిల్లా ప్రజలు కూడా మా సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ని ఆశీర్వదించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ నమస్తే.